క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అనుదిన వాహిని ద్వారా అనుదినం ఆత్మీయంగా మీరు బలపడుతున్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ యొక్క పాఠ్యభాగంలో నా అనేవారు నాశనం అవ్వకూడదని అనే అంశాన్ని అధ్యయనం చేసుకుందాం. స్నేహం, స్నేహితులు ఈ మాటల్లో ఎంతో తీయని అనుబంధాలు, భావోద్వేగాలు, కుల మత భేదాలు లేనిది, బీద ధనిక తారతమ్యాలు చూడనిది, బంధుత్వాల కన్నా మిన్నది స్నేహమే. కన్నీళ్లతో నిండుకున్న కష్టాల్లో ఊహించలేని నష్టాలున్నా, భరించలేని బాధలెన్నున్నా, మోయలేని బరువు భారమైన ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఓటమిలో ధైర్యాన్నిస్తూ దుఃఖ సంతోషాలను కూడా సమానంగా పంచుకుంటూ ప్రాణం కంటే త్యాగం గొప్పదని నిరూపించే స్నేహితులు మనందరి జీవితంలో తప్పక ఉండే ఉంటారు. నాకు కూడా ఇటువంటి స్నేహితులు ఉన్నారు. నేనంటాను, స్నేహితులు లేని జీవితం కూడా వ్యర్థమే. మంచి స్నేహితుడు తన స్నేహితుల క్షేమం కోసం ప్రయాసపడతాడు. తన స్నేహితులకు మార్గదర్శిగా జీవిస్తాడు. నిజమైన స్నేహితుడు తన మంచి స్నేహితుల నుండి దూరం అవ్వడం కష్టతరం. మీ అనుభవాల అభిప్రాయాలను బట్టి ఒకసారి ఆలోచన చేయండి. పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వారి అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఒకరు మోషే, మరొకరు అపోస్తలుడైనటువంటి పౌలు. స్నేహితులను విడనాడి రావడానికి మోషే కూడా గొప్ప వేదనను వ్యక్తపరిచాడు. దేవునిని సినాయి పర్వతంపై కలుసుకోవడానికి వెళుతున్నప్పుడు బంగారు దూడను ఆరాధించిన సోదరుడిని, సోదరిని, ఒక జనాంగాన్ని కోల్పోతానన్న ఆలోచన ఎదురైనప్పుడు నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నా అనేవారు నాశనమవ్వకూడదని మోషే దేవునితో చేసిన విజ్ఞాపన నాకు ఆశ్చర్యాన్ని కలుగజేసింది. అతడు తన వారి విషయమై ఎంతగా చింతిస్తున్నాడో వ్యక్తపరుస్తూ, అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేనిడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నానని అంటూ ఆ శిక్షనంతా తనపై వేసుకునే గొప్ప మనస్సు మోషే కలిగి ఉన్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా తన స్నేహితులైన ఇశ్రాయేలీలను గురించి చింత కలిగి ఎంతో భావోద్వేగానికి గురై బహు దుఃఖము, హృదయంలో వేదన కలిగి రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది, సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును అని అంటూ దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములన్నిటికీ అర్హులైనటువంటి వారు నాశనమవ్వకూడదని ఎంతో వేదన కలిగి ఉన్నాడు.
మోషే మరియు పౌలు వీరిరువురు తమ స్నేహితులైన వారిని గూర్చియే చింత కలిగి క్రీస్తు యేసు మనస్సు కలిగి ఉన్నారండి. అయినా వారు చూపించిన ప్రేమను, అర్పింపగలిగిన అర్పణను, విజ్ఞాపనలను యేసుక్రీస్తు మనలను విడనాడకుండా నీతో నాతో ఎల్లప్పుడూ ఉండుటకు మనకు రావలసిన శిక్షను తానే భరించి తనను తాను శిలువపై అర్పించుకొని తనకున్న స్నేహాన్ని రుజువు చేశాడు. క్రీస్తును ఎరగని మన స్నేహితుల గురించి ఎప్పుడైనా ఆందోళన కలిగి ఉన్నామా? నా అనేవారు నాశనమవ్వకూడదని వారి రక్షణ కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నామా? మనం పొందిన సువార్త ఆనందాన్ని మన స్నేహితులతో పంచుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇట్టి మాటలు మన హృదయాన్ని స్పందించేలా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.